అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 ఎన్నికల్లో భారీగా గెలవడంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారు చాలా కీలక పాత్ర పోషించారు. అఫ్కోర్స్ ఇది జరగకపోయినా సరే వైసీపీ గెలిచేదే అప్పుడున్న వేవుకి, అప్పుడున్న గాలికి. కానీ సరిగ్గా 5 సంవత్సరాల కిందట 2019 మార్చి 15వ తేదీన ఈ టైంకి మార్నింగ్, నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్న టైము 7:27, ఈ టైంకి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గందరగోళం, అందరం టీవీలకు అతుక్కుపోయాం, ఏం జరిగింది ఏం జరిగింది. కరెక్ట్గా ఇదే టైంకి సాక్షిలో స్క్రోలింగ్ వస్తుంది, గుండెపోటు గుండెపోటు అని. వైఎస్ వివేకానందరెడ్డి గారు గుండెపోటు వచ్చింది, గుండెపోటుతో మరణించారని ఈ టైంకి స్క్రోలింగ్ వస్తూనే ఉంది. కానీ ఆ తర్వాత 10:30 ఆ తర్వాత ఆయన ఒంటి మీద గాయాలు ఎంత దాయాలన్నా దాగల. గాయం ఎక్కడ దాస్తుంది? ఒక గాయం అయితే దాగేది, ఒకే చోట పోటు వేసి గాయం అయితే దాగేది. వీళ్ళు అనుకున్న గుండెపోటు అనేది కథ నిజమయ్యేది. కానీ 7 చోట్ల గొడ్డలి పోట్లు రావడంతో గాయాలు దాగలేదు. అక్కడ చూసిన 20 మందిలో ఒకరు బయటకు లీక్ చేయడంతో ఇంకో వాళ్ళు బయటకు చెప్పాల్సి వచ్చింది, ఎవరో హత్య చేశారు అని. సరే, ఈ ఓవరాల్ కథలో ఈ 5 సంవత్సరాల్లో ఏం జరిగింది, సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఏంటి, పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఏంటి, ఏం జరిగింది, ఎలా జరిగింది, ఇదంతా కూడా కాస్త స్పష్టంగా ఒక సీన్ టు సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. న్యాయం ఎవరిదో మీరు ఆలోచించండి, మీరే ఆలోచించండి. 2019 మార్చి 15 జరిగిన డేట్ కదా. సో ఆ రోజు మొదటేమో గుండెపోటు అన్నారు. ఎప్పటి నుంచి? ఉదయం 6 నుంచి 10 గంటల వరకు కూడా గుండెపోటు అన్నారు. ఆ తర్వాత 10 గంటల తర్వాత ఆ రక్తపు మరకలన్నీ తుడవాలని చూశారు కానీ అవ్వలేదు కాబట్టి రక్తపు మరకలన్నీ బయటకు వచ్చేసాయి కాబట్టి ఆ తర్వాత గొడ్డలి పోటు అన్నారు. చంద్రబాబు నాయుడు గారే చేశారు, చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ గారు ఈ నారాసుర రక్తచరిత్ర వాళ్ళే చంపేశారు, దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని చెప్పి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు కోరారు. ఇలా మా బాబాయ్ ఇలా జరిగింది, దాని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని కోరారు కదా. సో అప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే, అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది.
సో వాళ్ళు నేను మొత్తం సీన్ టు సీన్ డీటెయిల్డ్గా చెప్పేస్తా, ఒక 10 నిమిషాల వీడియో ఉంటుంది. ఎందుకంటే సీక్వెన్స్లు మనకు తెలియాలి, సీక్వెన్స్లన్నీ తెలియాలి ఈ 5 ఏళ్లలో ఏం జరిగిందో. సో అప్పుడు ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఒకటి ఏర్పాటు చేసింది టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే. సో ఈలోగా వీళ్ళు ఏం చేశారు, వైఎస్ జగన్ గారు అలాగే ఇంకెవరు ఆదినారాయణ రెడ్డి గారు, ఇంకా కొంతమంది బీటెక్ రవి గారు అండ్ వివేకా గారి కుటుంబ సభ్యులు, వీళ్ళందరూ కూడా సిబిఐ విచారణ కావాలి అని కోర్టులో పిటిషన్ వేశారు. ఎప్పుడు హత్య జరిగి సిట్ ఎంక్వైరీ జరుగుతోంది. ఆ మార్చి 19వ తేదీన ఒక 4-5 రోజుల తర్వాత ఈ కేసులో మాకు సిబిఐ విచారణ కావాలి, ఎవరు చంపేశారని తెలియాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వేశారండోయ్, అప్పుడు వేశారు. సో వీళ్ళందరూ సిబిఐ విచారణ కావాలని వేశారు. అది జరుగుతూ ఉంది, హైకోర్టులో ఉంది. సో ఈలోగా ఏం జరిగింది, ఎలక్షన్స్ వచ్చాయి, ఎన్నికలు వచ్చాయి, ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అంటే మరి ఖచ్చితంగా తన బాబాయ్ కేసులో నిజాలు బయటకు వస్తాయని రాష్ట్ర ప్రజలందరూ ఆశిస్తారు కదా, అలాగే నేను కూడా ఆశించాను. సో ఏం చేశారంటే సీఎం గారు 2019 జూన్ 10 అనుకుంటా ఆ టైంలో మళ్ళీ సిట్ అధికారులను మార్చారు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఉన్న అధికారులను కాకుండా అధికారులను మార్చి కడప ఎస్పీ అభిషేక్ మహంతి, అప్పుడు ఆయన ఎవరో మీకు తెలుసు, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు డీజీపీ మొహంతి గారు ఉన్నారు కదా, మనందరికీ తెలుసు కదా, బాగా ఫేమస్ ఆయన, అప్పట్లో కొన్ని కాంట్రవర్సీస్ వచ్చాయి. సో ఆయన కుమారుడే అభిషేక్ మహంతి, ఆయన కూడా ఐపీఎస్ఏ, ఆయన కడప ఎస్పీగా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో సిట్టు ఒకటి ఏర్పాటైంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే సిట్టు వేశారు సీఎంగా. సో ఈ సిట్టు దర్యాప్తు చేసింది ఎప్పటి నుంచి, June, July, August, September, October వరకు దర్యాప్తు చేసింది సిట్టు. 5 నెలలు చాలా తీవ్రంగా దర్యాప్తు చేసి దాదాపుగా 1250 మందిని విచారించింది ఈ సిట్ టీం. 1250 మందిని విచారించారు. విచారించి రకరకాల కోణాల్లో శోధించారు, రకరకాల డెప్త్గా వెళ్ళారు. ఈ విచారణలోనే ఎవరైతే రక్తపు మరకలు తుడిచేశారో, రక్తపు మరకలు తుడిచిన వాళ్ళని ఒక ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు ఈ సిట్ దర్యాప్తు బృందమే. వాళ్ళని 2019 సెప్టెంబర్లో అదుపులోకి తీసుకున్నారు. సో వాళ్ళు ఏం చేశారంటే ఆ ముగ్గురిని అరెస్ట్ చేశారు. సో ఒక ఆయన ఒక లెటర్ రాసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఒక లెటర్ రాసి, నాకు ఇలా పోలీసులు వేధింపులు ఎక్కువయ్యాయి, సో ఈ వేధింపులు నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఒక లెటర్ రాసి చేసుకున్నాడు. సో అప్పుడు పోలీసుల మీద, సిట్ మీద ఒత్తిడి ఎక్కువయ్యింది, ఒత్తిడి బాగా ఎక్కువైంది. ఏంటి కేసు ఏదో తిరిగితే ఏదో అవుతుందని చెప్పి పెద్ద పెద్ద తలకాయలు బయటకు వచ్చాయి, పెద్ద తలకాయలు బయటకు వచ్చాయి. సో అందుకు ఇంకా దర్యాప్తు ఆపేశారు. 2019 అక్టోబర్తో దర్యాప్తు ఆపేసి ఆ దర్యాప్తు అధికారి ఎవరైతే ఉన్నారో అభిషేక్ మహంతి గారు సుదీర్ఘ సెలవు పెట్టి వెళ్ళిపోయారు కదా. ఇదంతా జరిగిందే, ఎక్కడా నేను కట్టుకథ చెప్పట్లా, ఎక్కడా నేను జరగనిది చెప్పట్లా, జరిగిన అంశాలే మీకు ఒక్కసారి పూసగుచ్చినట్టు వివరిస్తున్నా. సో 2019 అక్టోబర్తో పోలీసుల దర్యాప్తు ఆగిపోయింది. అప్పటి వరకు వాళ్ళు దర్యాప్తు చేసిన అంశాన్ని ప్రభుత్వ పెద్దలకు నివేదికగా ఇచ్చారు. ఇది జరిగింది, ఇది జరిగింది, మేము ఇంతమందిని ఎంక్వైరీ చేశాము, అందులో ఇవి వాస్తవాలు. దాదాపుగా 80% కేసు వాళ్ళు దర్యాప్తు చేశారు, క్లోజ్ చేశారు. కానీ మరీ బాణాలన్నీ టీడీపీ వైపు, చంద్రబాబు గారి వైపు, లోకేష్ గారి వైపు వెళ్ళట్లా, బాణాలన్నీ ఇటే వస్తున్నాయి. ఎవరి మీద బాణాలు వేయాలని చూసినా మళ్ళీ చుట్టూ తిరిగి ఇటే వస్తున్నాయి. సో ఇంకా పోలీసులకు అర్థమయ్యి, అమ్మో ఇందులో పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, ప్రభుత్వానికి నష్టం జరుగుద్ది అని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చి కేసు అక్కడితో వదిలేశారు. అప్పుడు ఇప్పుడు అసలైన కథ ఇప్పుడు చెప్తా. చూశారు వైఎస్ సునీతారెడ్డి గారు. వైఎస్ సునీతారెడ్డి గారు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి 2019 అక్టోబర్ నుంచి దర్యాప్తు ఆగిపోయింది కదా. ఒక 3 నెలలు ఆగి 2020 జనవరి 6వ తేదీన ఆమె ఈ కేసులో సిబిఐ విచారణ కావాలి అని చెప్పి హైకోర్టులో మరో పిటిషన్ వేశారు. అప్పటికే హైకోర్టులో కొన్ని సిబిఐ విచారణ కావాలి అనుకున్న పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. అప్పటికే పెండింగ్లో ఉన్నాయి సిబిఐ విచారణ అడిగిన పిటిషన్లు. జగన్మోహన్ రెడ్డి గారు, ఆదినారాయణ రెడ్డి గారు, బీటెక్ రవి గారు వీళ్ళందరూ వేసిన పిటిషన్లు హైకోర్టులో పెండింగ్లో ఉన్నాయి. కానీ ఇక్కడ కుమార్తె, బాధిత కుమార్తె జనవరి 6వ తేదీన పిటిషన్ వేసేసరికి హైకోర్టు అమ్మో ఎక్కువ పిటిషన్లు వస్తున్నాయి, సీరియస్గా పరిగణించాలని చెప్పి విచారణ చేసి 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 2020 మార్చి 11, అది డేట్ చెప్తా ఒక్క నిమిషం, మార్చి 11 HC order CBI probe into Viveka case. The High Court on Wednesday ordered that the state government should hand over the YS Vivekananda Reddy case to Central Bureau of Investigation అని. ఇదిగోండి మీరు కరెక్ట్గా చూడొచ్చు. 2020 మార్చి 11వ తేదీన హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది, సిబిఐ విచారణకు ఆదేశించింది. ఇక్కడ మీకు ట్విస్ట్ ఉంది, చెప్తా, జాగ్రత్తగా వినండి.
ఈ విచారణ జరిగింది చూసారా, జనవరి నుంచి మార్చి మధ్యలో 2 నెలల విచారణ. ఈ జనవరి 6వ తేదీన హైకోర్టులో వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు పిటిషన్ వేసేసరికి హైకోర్టు ఆ పిటిషన్ విచారణకు స్వీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి అఫిడవిట్లు దాఖలు చేయమని, కౌంటర్ దాఖలు చేయమని నోటీసులు ఇచ్చారు. అందులో రాష్ట్ర ప్రభుత్వం ఇది సిబిఐ విచారణ అవసరం లేదు, సిబిఐ విచారణ అవసరం లేదు, మేము దర్యాప్తు చేసాము, 80% కేసు క్లోజ్ అయింది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా హైకోర్టులో అఫిడవిట్ వేశారు. అంటే సిబిఐ దర్యాప్తు వద్దు అని. అట్ the same time అప్పుడే గతంలో సిబిఐ దర్యాప్తు కావాలి అని హైకోర్టులో పిటిషన్ వేసిన జగన్మోహన్ రెడ్డి గారు తన పిటిషన్ను వెనక్కి తీసుకున్నారు. జాగ్రత్తగా వినండి, చాలా కీలకమైన అంశం ఇది. ఒకటి, సిబిఐ దర్యాప్తు అవసరం లేదు అని చెప్పి ప్రభుత్వం అఫిడవిట్ వేసింది. రెండు, గతంలో సిబిఐ దర్యాప్తు కోరిన జగన్మోహన్ రెడ్డి గారు తన పిటిషన్ను వెనక్కి తీసుకున్నారు. సో అప్పుడుతో హైకోర్టుకు బలమైన అనుమానాలు వచ్చాయి. సునీతారెడ్డి గారు లాయర్ బలంగా వాదించారు. దాంతో హైకోర్టు సిబిఐ విచారణకు ఆదేశించింది. ఎప్పుడు? 2020 మార్చి 11వ తేదీన. సో సిబిఐ అప్పటికి కొంచెం మీ అందరికీ తెలుసు కోవిడ్ పరిస్థితులు, 2020 మార్చి. సో అప్పుడు సిబిఐ కాస్త ఆ పరిస్థితులన్నీ పోయే వరకు ఆగి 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 2020 జూలై 17న విచారణ మొదలుపెట్టింది. జూలై 17 to 31 వరకు మొదటి దశ విచారణ చేసి దాదాపుగా 300 మందిని విచారించారు మొదటి దశలో అయింది. అప్పటికి ఒక 35% కేసు వెళ్ళారు. ఇక కొంతమంది ఆ టీంలో కొంతమంది కోవిడ్ రావడంతో వాళ్ళు బ్రేక్ తీసుకొని మళ్ళీ 2020 సెప్టెంబర్ 13 to 30 వరకు మరో దశ దర్యాప్తు చేశారు. ఇక్కడ దాదాపుగా 1200 మందిని విచారించారు రెండో దశ దర్యాప్తులో భాగంగా. సో దీంతో కేసు దాదాపుగా 80% వరకు క్లోజ్ చేయగలిగారు, 75 to 80% close చేశారు. అంటే సిబిఐ రెండు దశల దర్యాప్తుతో దాదాపుగా బాగా బాగా డెప్త్గా వెళ్ళారు. సో ఎప్పుడైతే కేసు 80% వెళ్ళిందో, ఇక్కడ జాగ్రత్తగా వినండి, పోలీసులు కూడా ఇదండి మొత్తం కేసు, ఇది ఆరంభం అండి కేసు దర్యాప్తు, ఇది ఎండింగ్ అండి, కేసు దర్యాప్తు ముగింపండి. సో పోలీసులు ఇక్కడ వరకు వెళ్ళి ఆగిపోయారండి, ఎందుకంటే ఇదంతా ఉన్నదంతా పెద్ద తలకాయలు. సో సిబిఐ కూడా 2020 అక్టోబర్ నాటికే ఇక్కడ వరకు వెళ్ళారు వాళ్ళు కూడా, సిబిఐ కూడా ఇక్కడ వరకు వెళ్ళి ఆగిపోయింది. సో అప్పుడు సునీతారెడ్డి గారికి డౌట్ వచ్చింది, ఇదేంటి పోలీసులు కూడా 80% కేసు క్లోజ్ చేసి మిగిలిన 20% వెళ్ళట్లేదు, సిబిఐ కూడా అక్కడ వరకు డెప్త్గా వెళ్ళి చివరిలో కంక్లూడ్ చేయట్లేదు, సో ఆ చివరిలోనే ఏదో ఉంది, క్లైమాక్సే ఏదో బలంగా ఉంది దర్యాప్తులో అని చెప్పి సునీతారెడ్డి గారికి అనుమానాలు వచ్చాయి. సునీతారెడ్డి గారికి అనుమానాలు వచ్చి ఆమె ఏం చేశారంటే, చూశారు, ఒక 3-4 నెలలు చూశారు, చూశారు, చూశారు. చూసి 2021 మార్చిలో ఆమె ఢిల్లీ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టారు. మొదటి ప్రెస్ మీట్ 2021 మార్చిలో ఢిల్లీలో పెట్టారు ఆమె. ఇదిగో నా తండ్రికి ఇలా so and so so and so ఇలా జరిగింది, ప్రభుత్వం ఇలా దర్యాప్తు వేసింది, ఆ తర్వాత సిబిఐ వచ్చింది, సిబిఐ ఇన్వెస్టిగేషన్లో ఏవో ఒత్తిళ్ళు ఉన్నాయి, అందుకే నా తండ్రి హత్య కేసు దర్యాప్తును వీళ్ళు సరిగ్గా చేయట్లేదు, సిబిఐ మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి, నేను కేంద్ర ప్రభుత్వానికి అడుగుదామని అర్జీ పెడదామని వచ్చాను, అలాగే సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తానని చెప్పి ఆమె సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, కేంద్ర ప్రభుత్వ పెద్దలను కలిశారు, అంతా జరిగింది. అప్పుడు సిబిఐ మీద ఒత్తిడి వచ్చింది, వామ్మో ఈమె వదిలేలా లేదు, ఈ కేసు మనం తేల్చేద్దాంలే అని చెప్పి సిబిఐ మళ్ళీ రంగంలోకి దిగింది. 2021 ఏప్రిల్ నుంచి మళ్ళీ సిబిఐ రంగంలోకి దిగింది. సో అప్పుడు కూడా రెండో వేవ్ ఉండడంతో ఆపేసి 2021 అక్టోబర్ నుంచి మళ్ళీ సీరియస్గా దర్యాప్తు చేపట్టి అప్పుడు పెద్ద తలకాయలందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకోవడం మొదలుపెట్టారు. దస్తగిరి చేసినోడు, అలాగే నైట్ వాచ్మెన్ రంగన్న, అలాగే పని మనిషి శ్రీలక్ష్మి, పని మనిషి ఇంట్లో పని మనిషి, అలాగే వివేకా గారి పిఏ కృష్ణారెడ్డి, అలాగే ఇంకొక computer operator Hidayatullah, computer operator Viveka గారి ఇంట్లో, వీళ్ళందరినీ, అలాగే శంకర్, డాక్టర్ శంకర్, అక్కడ కుట్లు వేసిన డాక్టర్, అలాగే అక్కడ పులివెందుల సిఐ, వీళ్ళందరినీ సిబిఐ చాలా సీరియస్గా అడిగింది. ఏంటి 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 అని సిబిఐ వాళ్ళ స్టైల్లో వాళ్ళు అడిగేసరికి వీళ్ళందరి వాంగ్మూలం ఆధారంగా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారి పేరు బయటకు వచ్చింది. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఈయన వైఎస్ అవినాష్ రెడ్డి గారికి రైట్ హ్యాండ్. సో వీళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా సిబిఐ ఇక్కడికి వెళ్ళింది దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారి దగ్గరికి. ఆయన వైఎస్ అవినాష్ రెడ్డి గారికి రైట్ హ్యాండ్. సో అప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి గారి విషయం, అలాగే భాస్కర్ రెడ్డి గారి విషయం, ఇవన్నీ కూడా వీళ్ళ వాంగ్మూలం ఆధారంగా సిబిఐ వీళ్ళతో ఆపల. సునీత గారికి నోటీసులు ఇచ్చి విచారించారు, అవినాష్ రెడ్డి గారికి అందరికీ నోటీసులు ఇచ్చి విచారించి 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 చాలా డెప్త్గా వెళ్ళి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు, వైఎస్ భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు, అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు, కానీ కాపాడుకున్నారు. ఇన్ని జరిగాయి అన్నమాట. సో 2021 నిజంగా సిబిఐ కేసు క్లోజ్ చేయాలంటే 2021 అక్టోబర్తో అయిపోయేదండి. 2021 అక్టోబర్ నాటికే సిబిఐ నిజంగా కేసు క్లోజ్ చేసేది. ఈ అరెస్ట్ తర్వాత, అంటే ఈ అరెస్ట్ 2022లో జరిగిందిలే, సో ఈ అరెస్ట్ తర్వాత ఈ అరెస్టు అయిపోతే ఇంకా కేసు క్లోజ్ అయినట్టే. కానీ ఈ అరెస్ట్ జరగకుండా అడ్డుకున్నారు.
సో ఆ తర్వాత కేసు ఏం జరిగిందో, ఎలా నెమ్మదించిందో మనందరం చూసాం. ఇప్పటికీ కూడా చివరి 10% అవ్వట్లా, 90% మాత్రమే కేసు వచ్చింది. సో ఈలోగా అనేక రాజకీయ అంశాలు తెర మీదకి వచ్చాయి. సిబిఐ మీద ఒత్తిడి మొదలైంది. సిబిఐ దర్యాప్తు అధికారుల మీద ఒత్తిళ్లు, విమర్శలు, ప్రలోభాలు, బెదిరింపులు, వాళ్ళ మీద తిరిగి కేసు పెట్టడాలు, ఇవన్నీ ఎదురయ్యేసరికి సిబిఐ దర్యాప్తు అధికారులను కూడా మధ్యలో సుప్రీంకోర్టు మార్చేసింది. సో ఈలోగా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పెద్దలు మొదట్లోనేమో నారాసర రక్త చరిత్ర అని చెప్పిన వాళ్ళు ఆ తర్వాత ఇదిగో వివేకా గారికి సెకండ్ వైఫ్ ఉంది, రెండో భార్య ఉంది, సో వాళ్ళకి ఆస్తులు ఇచ్చేశారు, అందుకని సునీతారెడ్డి వీళ్ళందరూ ఇలా చేశారు, సునీతారెడ్డి ఆమె భర్తే చేశారు, చేయించారు అని చెప్పి కొన్నాళ్ళు చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఇలా రకరకాల కథలు ఇవన్నీ చెప్పుకొచ్చారనమాట. సో మనం అంటే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారి అరెస్టు తర్వాతే ఇంకా కేసు క్లోజ్ అయినట్టు లెక్క మనకి, ఇంకా అక్కడితో మనం ఫిక్స్ అవ్వచ్చు కేసు క్లోజ్ అయినట్టే అని. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, దీనిలో ఇంకా వేరే వాళ్ళ పాత్ర ఏమీ లేదు. నిజంగా సీఎం గారికి ఈ కేసుతో సంబంధం లేదు, కానీ ఆయనకు నిజాలు తెలుసు. ఈ కేసులో అత్యంత ఒత్తిళ్లు ఎదుర్కొన్నది సీఎం జగన్మోహన్ రెడ్డి గారే. ఈ కేసులో అత్యంత ఒత్తిళ్ళు ఎదుర్కొన్నది. ఎందుకంటే ఒకవైపు కాపాడాల్సిన వాళ్ళని కాపాడాలి, తప్పదు. తన రాజకీయం కోసం తన సొంత జిల్లాలో, తను రాష్ట్ర వ్యాప్త రాజకీయాలు చూసినప్పుడు తన సొంత జిల్లాలో, తన సొంత నియోజకవర్గంలో వేరే వాళ్ళ రాజకీయాలు చూడాలి కాబట్టి సొంత వాళ్ళని కాపాడుకోవాలి. ఎంతైనా బంధువులు, చిన్నాన్న పిల్లలు, తప్పదు. సో మరోవైపు ప్రెజరు, ఒత్తిడి, రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయంగా బాగా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సో ఇన్ని విమర్శలు ఎదుర్కొన్న సీఎం గారు, ఒత్తిళ్ళు ఎదుర్కొన్న సీఎం గారు చివరికి ఇటువైపే మొగ్గు చూపారు. అవినాష్ రెడ్డి గారికి, భాస్కర్ రెడ్డి గారికి అండగా నిలవాలి అని అటే మొగ్గు చూపి పార్టీ మొత్తాన్ని, పార్టీ సోషల్ మీడియాని, పార్టీలో కీలక నాయకులను అందరినీ కూడా వాళ్ళ తరపున మాట్లాడేలా చేయడంతో వాళ్ళు ఈవెన్ ఇప్పటికీ కూడా వివేకానంద రెడ్డి గారి కేసులో నిజమేంటో ఎవరికి తెలిసినా ఎవరు నిజాలు మాట్లాడరు, వాళ్ళందరికీ నిజాలు తెలుసు. ఎందుకు జరిగింది అనేది కూడా మీకు ఇప్పుడు చెప్తా. ఎందుకు జరిగింది అనేది ఇంత చెప్పాను కదా, ఎందుకు జరిగింది అనేది చెప్పకపోతే ఎలా? సో 2017లో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయండి. యాక్చువల్లీ కడప ఎమ్మెల్సీ ఎన్నికల్లో, కడప స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ కంటే వైసీపీకి 37 ఓట్లు ఎక్కువే ఉన్నాయి. అంటే 37 ఓట్ల మెజారిటీతో వైఎస్ వివేకానంద రెడ్డి గారు గెలవాలి. 37 ఓట్ల మెజారిటీతో స్థానిక సంస్థలు అంటే ఎంపీటీసీలు ఓటేస్తారు కదా, అది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఓటేస్తే ఎమ్మెల్సీలు అవ్వచ్చు కదా. అది 2017లో జరిగిన ఎన్నికలో వైసీపీ వివేకానంద రెడ్డి గారిని అభ్యర్థిగా నిలబెట్టింది. ఆయన 37 ఓట్ల మెజార్టీతో గెలవాలి. ఎందుకంటే పార్టీ సింబల్స్ చూసుకుంటే టీడీపీ కంటే వైసీపీకే ఎక్కువ మంది ఎంపీటీసీలు, ఎక్కువ బలం ఉంది. సో ఈజీగా గెలవాలి. కానీ ఆయన 12 ఓట్ల తేడాతో ఓడిపోయారు.
ఓడిపోయారనమాట. 2017లో జరిగిన ఎమ్మెల్సీ, అంటే కొంచెం లెక్క అటు ఇటుగా ఉండొచ్చు, నేను మర్చిపోయాను, కానీ ఓడిపోయారు. 2017లో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో వివేకానంద రెడ్డి గారు ఓడిపోయారు. సో ఆ ఓడిపోయిన తర్వాత వివేకానంద రెడ్డి గారు ఎందుకు ఓడిపోయానా అని ఆలోచిస్తే అవినాష్ రెడ్డి గారి పాత్ర బయటపడింది. సో వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉండడం అవినాష్ రెడ్డి గారికి ఇష్టం లేక ఆయనే ఓడించారు, ప్రత్యర్థులతో చేతులు కలిపి ఓడించారు అని వివేకానంద రెడ్డి గారికి అనుమానం వచ్చి, ఇలా కాదు, నేను వచ్చే ఎన్నికల్లో ఎంపీ అవుతాను, నన్ను ఎమ్మెల్సీగా చేయలేదు కాబట్టి నేను ఎవరైతే నన్ను ఎమ్మెల్సీగా ఓడించారో నేను వాళ్ళ ఆ పదవికి వెళ్తాను అని చెప్పి ఎంపీ సీటు అడిగారు. ఇలా కొన్ని విభేదాలు వివాదాలు తలెత్తే కొన్ని సెటిల్మెంట్లు, కొన్ని అంతర్గత వ్యవహారాలు, అక్కడ లోకల్లో జరిగిన అంశాలు అనేకం ఉన్నాయి. సో అందుకు ఇదంతా జరిగింది. కేసు ఇలా ఇప్పుడు ఇలా ఉంది, ఈ 5 ఏళ్లలో జరిగిందైతే అది. సో చివరికి తన తండ్రి కేసులో న్యాయం జరగలేదు కాబట్టి, సునీతారెడ్డి గారు మ్యాక్సిమం ప్రయత్నించారు కాబట్టి, అప్పటికి చివరి 10% న్యాయం జరగట్లేదు కాబట్టి, పెద్ద తలకాయల అరెస్టులు జరగట్లేదు కాబట్టి ఇది రాజకీయంగానే ఎదుర్కోవాలి అని సునీతారెడ్డి గారు డిసైడ్ అయ్యి రాజకీయ అడుగులు వేస్తున్నారు. ఈరోజు ఆమె ఒక కీలకమైన ఆత్మీయ సమావేశం పెట్టబోతున్నారు. Thank you.